Rajasekhara Reddy గారికి ఎలక్షన్లకి ముందు నడపలేని, డబ్బులు లేని పరిస్థితి నుంచి ఒక సాక్షి పెట్టే పరిస్థితికి వచ్చేసింది. కొన్ని వందల కోట్లు పెట్టుబడి పెట్టే పరిస్థితి వచ్చేసింది. నేను సమసమాజం గురించి ఆలోచిస్తున్నప్పుడు జగన్ వాళ్ళ నాన్నగారి హయాంలో డబ్బులు కలెక్ట్ చేసుకున్నాడు బెంగళూరులో కూర్చొని. నేను సమాజం ఏడుపుల గురించి ఆలోచిస్తున్నప్పుడు బీసీలకి ఎలా ఎంపవర్మెంట్ జరగాలి, అధికారం రాని కులాలకి ఎలాగ దీని అధికారం రావాలి, ఇట్లా ఆలోచిస్తున్నప్పుడు జగన్ అక్కడ వాళ్ళ నాన్నగారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంట్రాక్ట్లు, సిమెంట్ ఫ్యాక్టరీలు ఈ కలెక్షన్ చేసుకుంటా ఉన్నాడు. నేను పెట్టుకుని జగన్కి నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు, సంతోషం. మీ నాన్నగారి హయాంలోనే ఇన్ని వేల కోట్లు సంపాదించేసావు, మార్కెట్లోకి డబ్బులు వెళ్ళిపోయినాయి. ఒక 30,000 కోట్లు 40,000 కోట్లు అనేది నథింగ్ వాళ్ళకి. అలాంటి వాళ్ళు ఉన్న డబ్బు సరిపోక ఇంకా డబ్బు కల్తీ మందు అమ్మి, కల్తీ లిక్కర్ అమ్మి దాని మీద డబ్బులు, ఇసుక భవన నిర్మాణ కార్మికులకు చెందాల్సిన ఇసుక రీచ్లన్నీ తక్కువకి వెళ్ళాల్సింది ఇసుక మీద దోపిడీ. ఎవడన్నా మాట్లాడితే దౌర్జన్యాలు, గుండాయిజాలు. మన కాకినాడ నుంచి మన నాయకుల్ని ఎంతమందిని బెదిరించారో మీకు తెలుసు. డబ్బులు తినేసి, లంచాలు తినేసి, అవినీతి చేసి నువ్వు రోడ్లు అయ్యో, భవన నిర్మాణ కార్మికుల తాలూకు సంబంధించిన పొట్ట కొడతావు. అసలు మద్యపాన నిషేధం విధిస్తానని చెప్పి వచ్చి నువ్వు మద్యపానాన్ని, కల్తీ మద్యపానాన్ని నీ డిస్టిలరీస్ ద్వారా అమ్ముతావు, అడ్డగోలుగా మైనింగ్ దోచేస్తావు, ఎవరిని బతకనీయవు, నేను ఎవరొక మాట అనకూడదు. వీటన్నిటికీ ఎదురు తిరగాల్సిన సమయం అయింది.